యాభై మంది రాజ్యసభ సభ్యుల పదవీకాలం ఏప్రిల్ రెండుతో ముగియనుండగా మరో ఆరుగురి పదవీకాలం ఏప్రిల్ మూడుతో ముగియనుంది. దేశంలోని పదిహేను రాష్ట్రాల నుంచి యాభై ఆరు స్థానాలకు రాజ్యసభ ఎన్నికల తేదీని కేంద్ర ఎన్నికల సంఘం సోమవారం విడుదల చేసింది. పార్లమెంటు ఎగువ సభ సభ్యత్వానికి ఫిబ్రవరి ఇరవై ఏడున ఎన్నికలు నిర్వహించనున్నట్లు ఎన్నికల సంఘం తెలిపింది. ఉత్తరప్రదేశ్ పది, మహారాష్ట్ర ఆరు, బీహార్ ఆరు, పశ్చిమ బెంగాల్ ఐదు, మధ్యప్రదేశ్ ఐదు, గుజరాత్ నాలుగు, కర్ణాటక నాలుగు, ఆంధ్రప్రదేశ్ మూడు, తెలంగాణ మూడు, రాజస్థాన్ మూడు, ఒడిశా మూడు, ఉత్తరాఖండ్ ఒకటి, ఛత్తీస్గఢ్ ఒకటి, హర్యానా ఒకటి, హిమాచల్ ప్రదేశ్ నుంచి ఒకటి స్థానానికి రాజ్యసభ ఎన్నికలు జరగనున్నాయి. రాజ్యసభ అనేది పార్లమెంటు యొక్క శాశ్వత సభ. దీనిలో సభ్యులు ఆరు సంవత్సరాల కాలానికి ఎన్నికవుతారు. ప్రతి రెండు సంవత్సరాలకు మూడింట ఒక వంతు మంది సభ్యులు పదవీ విరమణ చేస్తారు. రాజ్యసభ నిరంతర కార్యకలాపాల కొనసాగింపునకు ఇది సహాయపడుతుంది. యాభై మంది రాజ్యసభ సభ్యుల పదవీకాలం ఏప్రిల్ రెండుతో ముగియనుండగా మిగిలిన ఆరుగురి పదవీకాలం ఏప్రిల్ మూడుతో ముగియనుంది. ఉత్తరప్రదేశ్ పది, మహారాష్ట్ర ఆరు, బీహార్ ఆరు, పశ్చిమ బెంగాల్ ఐదు, మధ్యప్రదేశ్ ఐదు, గుజరాత్ నాలుగు, కర్ణాటక నాలుగు, ఆంధ్రప్రదేశ్ మూడు, తెలంగాణ మూడు, రాజస్థాన్ మూడు, ఒడిశా మూడు, ఉత్తరాఖండ్ ఒకటి, ఛత్తీస్గఢ్ ఒకటి, హర్యానా ఒకటి, హిమాచల్ ప్రదేశ్ నుంచి ఒకటి స్థానానికి రాజ్యసభ ఎన్నికలు జరగనున్నాయి. రాజ్యసభ అనేది పార్లమెంటు యొక్క శాశ్వత సభ. దీనిలో సభ్యులు ఆరు సంవత్సరాల కాలానికి ఎన్నికవుతారు. ప్రతి రెండు సంవత్సరాలకు మూడింట ఒక వంతు మంది సభ్యులు పదవీ విరమణ చేస్తారు. రాజ్యసభ నిరంతర కార్యకలాపాల కొనసాగింపునకు ఇది సహాయపడుతుంది. యాభై మంది రాజ్యసభ సభ్యుల పదవీకాలం ఏప్రిల్ రెండుతో ముగియనుండగా మిగిలిన ఆరుగురి పదవీకాలం ఏప్రిల్ మూడుతో ముగియనుంది.